Teja అన్న, మనం ప్రతిరోజు అరుణాచలంలో నిత్యాన్నదానం చేస్తూ ఉంటాం కదా, మనం ఒక వంట ఎలా చేస్తామో ఒక చిన్న వీడియో చేసి చూద్దామా?
చేద్దాం. అందులోనూ ఈరోజు ఏంటంటే మనకి మాఘ పౌర్ణిమ అన్నమాట. ఇది మనకి అరుణాచలంలో చాలా గొప్ప పౌర్ణమిగా కూడా చెప్పొచ్చు. మనకి విశేషంగా చెప్పబడే మూడు పౌర్ణిమలు ఉంటాయన్నమాట. కార్తీక పౌర్ణిమ, అలాగే చైత్ర పౌర్ణిమ, చిత్ర పౌర్ణిమ అంటారు. అలాగే ఇది మాఘ పౌర్ణిమ అన్నమాట. ఈ మాఘ పౌర్ణిమ నాడే ఇక్కడ విశేషం ఏంటంటే మళ్ళీ తమిళ వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి, మనకి కుమారస్వామి ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క వివాహము ఈరోజే జరిగిందని చెప్పేసి మనకి పురాణ వాక్కు. అందుకనేసి మీరు తమిళనాడు మొత్తం కూడా అన్ని క్షేత్రాల్లో చూస్తే ఈరోజు చాలా విశేషంగా జనం ఉంటారు అన్నమాట సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో. అందులోనూ ఈరోజు పౌర్ణమి కావడం వలన, మనకి విశేషమైన పౌర్ణమి కావడం వలన మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అసంఖ్యాకంగా భక్తులైతే అరుణాచలంకి వస్తూ ఉన్నారు. అందులోనూ ఈరోజు ఏంటంటే తమిళ వాళ్ళు కూడా అరుణాచలంకి ఎక్కువ వస్తారన్నమాట గిరిప్రదక్షిణ చేయడానికి. సో మనమైతే ఈరోజు ఒక రైస్ బ్యాగ్ వెజిటేబుల్ రైస్ అయితే చేస్తూ ఉన్నాము. మనం ఏంటంటే అన్నీ కూడా అప్పుడే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా తీసుకొస్తాం అన్నమాట. మ్యాక్సిమం మన దగ్గర టూ డేస్ కంటే ఎక్కువ ఏది స్టే ఉండదు, మీరు చూడొచ్చు. సో అందులోనూ మనం ఆహారం చేసే ప్రతి సమయంలో కూడా నేను మ్యాక్సిమం కూడా శివానంద లహరి కానీ భగవద్గీత కానీ పెట్టుకొని వింటూ చేస్తూ ఉంటాను అన్నమాట. మీరు దగ్గరకు వచ్చి చూడొచ్చు. మనకి ఈ బీట్రూట్ లాస్ట్లో వేయడం వల్ల ఏంటంటే ఆ రైస్కి మొత్తం ఒక మంచి కలర్ వస్తుందన్నమాట. అందుకు దీన్ని కలర్ ఇంగ్రీడియంట్గా నేను లాస్ట్లో వాడుతూ ఉంటాను. సో బీట్రూట్ కూడా తొందరగా ఉడికిపోతూ ఉంటుంది. అప్పుడు మనది ఏంటంటే యాక్చువల్లీ మధ్యాహ్నము సాయంత్రం ఉంటుందన్నమాట. సో మధ్యాహ్నం అనేది మ్యాక్సిమం బేస్డ్ అపాన్ డొనేషన్స్ ఉంటాయి. సో దాన్ని మహేశ్వర పూజ అని చెప్పేసి పిలుస్తాము. ప్రతిరోజు సాయంత్రం అయితే మనది సెవెన్ ఓ క్లాక్కి సింహతీర్థం దగ్గర ఉంటుందన్నమాట. ఇది ప్రతిరోజు కూడా ఉంటుంది. సో దీనికి మనం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే కదా, వంట నేను ఒక్కనే చేస్తాను. సో మీరు జస్ట్ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఉన్న మా వాళ్ళందరూ కూడా నాకు జస్ట్ హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక రెండు మూడేళ్ల నుంచి కూడా వంట నేనే చేస్తాను, నా చేతులతో నేనే చేస్తాను. నా చేతులు చూస్తే గరిటె తిప్పి మొత్తం రాటు తేలిపోయి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఇక్కడ జరిగే ప్రతి ఒక్కదానికి కూడా కర్త కర్మ క్రియ నేనే. దీంట్లో ఉప్పు తగ్గినా టేస్ట్ తగ్గినా అది మొత్తానికి కారణం నేనే ఉంటాను అన్నమాట. సో వీళ్ళందరూ కూడా ఈ విధంగా ఏదన్నా కట్ చేయడాలు ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటారు. సో మనది అంతా కూడా పూర్తిగా సాత్విక ఆహారం మాత్రమే ఉంటుంది. సో ఇది అన్ని వర్గాల వారు కూడా తీసుకోవడానికి అనువుగా కూడా ఉంటుందన్నమాట. సో మనకి ఆహారాల్లో మూడు విధాలు ఉంటాయి. సాత్విక, తామస, రజోగుణాన్ని పెంపొందించే విధంగా మనకి ఆహార అలవాట్లు ఉంటాయి అన్నమాట. మనదేంటంటే పూర్తి సాత్వికము. సో ఇందులో మనము అల్లం కానీ వెల్లుల్లి కానీ అలాగే రాజసాన్ని పెంపొందించే ఇంగ్రీడియంట్స్ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఆపేస్తామన్నమాట. ఆపేసి కూడా చాలా వరకు మంచి రుచికరంగా భోజనం ఇవ్వడానికి ట్రై చేస్తాము. మీరు చూస్తే మన వీడియోస్లో చాలామంది ఆ వీడియోస్ కింద కామెంట్ చేస్తుంటారు, మీరు చేస్తుంటే తినాలనిపిస్తుంది, దాన్ని చూడడానికి ఆ పర్ఫెక్షన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో గత ఒక మూడేళ్ల నుంచి నేనే చేస్తున్నాను కాబట్టి ఇది ఆటోమేటిక్గా నాకు ఒక అలవాటు అయిపోయింది అనమాట. అంతకుముందు మీకు ఏదైనా అలవాటు ఉందా అంటే లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. మీరు చూడొచ్చు, ఎప్పుడూ కూడా మన చేతులతో తయారు చేసి వడ్డించడం అనే ఒక అనుభూతి ఉంటుంది చూసారు, అది చాలా గొప్ప అనుభూతి అనమాట. నేను అదైతే మిస్ చేసుకోను. మన ట్రస్టు తర్వాత ఎంత ఎదిగినా కూడా మ్యాక్సిమము నాకు వంట మాస్టర్ అలవా అంటే నాకు మ్యాక్సిమం వంట మాస్టరు అవసరం పడడు అనేది నా విశ్వాసం అన్నమాట. మ్యాక్సిమము ఆ అనుభూతిని నేనే తీసుకుని నేనే చేస్తూ ఉంటాను. అంత డెడికేటెడ్గా చేస్తాం కాబట్టి మనకి మనం వెళ్ళే టయానికే సాధువులందరూ కూడా దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. సో క్వాలిటీలో మనం ఎక్కడా కూడా రాజీ పడము, the best క్వాలిటీయే ఇస్తామన్నమాట. నేను మ్యాక్సిమము ఒక ఇంగ్రీడియంట్ చేయాలనుకుంటే దాన్ని మొత్తం రీసెర్చ్ చేస్తాను. దీన్ని ఏ విధంగా సాత్వికంలో తీసుకురావచ్చు, చాలా మంచి స్టైల్లో తీసుకురావచ్చు, మనం ఏది ఉపయోగించకుండా దానికి ఆల్టర్నేట్గా ఏ వస్తువులు ఉపయోగించవచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను దాని మీద ఒక అవగాహన తెచ్చుకొని తర్వాత వంట మొదలు పెడతాను అన్నమాట. సో మ్యాక్సిమం కూడా చేసే వంట చాలా అద్భుతంగానే వస్తుంది. సో మంచి రేటింగే ఉంటుందన్నమాట. అలాగే మీరందరూ కూడా ఈ అన్నదానంలో ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు అన్నమాట. ఏ విధంగా అంటే మీరు డైరెక్ట్గా దీనికి డొనేషన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా నేను ఇప్పటికీ కూడా గర్వంగా చెప్తాను, మనీ మీద కంటే గ్రాసరీస్ మీద నిత్య అన్నదానం చేసే ట్రస్ట్ మనదని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మ్యాక్సిమం మనకి అందరూ కూడా గ్రాసరీస్ పంపిస్తూ ఉంటారు. గ్రాసరీస్ మీదే మనం నిత్య అన్నదానం చేస్తూ ఉంటాము. సో చాలా తక్కువగా మనీ డొనేషన్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. సో ఎవరన్నా మనీ డొనేషన్స్ కోసం ఫోన్ చేసినా కూడా నేను అంతగా రెస్పాండ్ కాను. మీరు మన వీడియోస్ కామెంట్స్లో కూడా చూడొచ్చు. సో మ్యాక్సిమం ఎవరన్నా డొనేషన్ ఇస్తానన్నా కూడా వాటికి రిప్లై ఉండదు. నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టిన దానికి కూడా రిప్లై ఉండదు అనమాట. సో ఏంటంటే స్వామివారి సేవ చేస్తున్నాము అన్న ఒక మనస్తృప్తి కోసం నేను ఈ కార్యక్రమం అయితే చేస్తూ ఉంటాను. అయితే మీరు ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు ఎప్పుడు కూడా పాల్గొనవచ్చు. ఏ విధంగా అంటే మీకు స్క్రీన్ పైన ఒక అడ్రస్ ఇస్తున్నాను అన్నమాట. ఇది మన కిచెన్ అడ్రస్. ఇది మీరు డైరెక్ట్గా మన గ్రాసరీస్ ఆన్లైన్ షాప్స్ ఏదైతే ఉన్నాయో ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ గ్రాసరీ కానీ, ఫ్లిప్కార్ట్ గ్రాసరీ కానీ వీటిల్లో ఈ అడ్రస్ని సేవ్ చేసుకొని మీరు ఎప్పుడన్నా అరుణాచలంలో సాధువులకి అన్నదానానికి హెల్ప్ చేయాలనుకున్నప్పుడు మీకు తోచినంత ఏదైనా కూడా ఒక రైస్ బ్యాగు, ఆయిల్ ఏదో ఒకటి మీరు పెడితే డైరెక్ట్గా మన కిచెన్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అలా కాదు అనుకున్నారు అనుకోండి, మీరు ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రాలు అంటే అక్కడి నుంచి వెహికల్స్ వేసుకుని వస్తున్నారు అనుకోండి, ఇంకా ఈజీగా మీ పరిసరాల్లో మీకు తక్కువగా ఇచ్చే దగ్గర వెహికల్స్లో వేసుకుని రావచ్చు. రైస్ బ్యాగ్ కానీ కూరగాయలు కానీ ఏదైనా కూడా. సో అంతా కూడా డైరెక్ట్గా సాధువులకి అలా వినియోగం అయిపోతుంటుంది అనమాట. మనది నిత్యం ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లము ఉండదు.
అలాగే చాలామంది గ్రాసరీస్ పంపించమన్నప్పుడు ఏదో వాళ్ళ ఇష్టం వచ్చినవన్నీ కూడా పంపించేస్తూ ఉంటారు. సో మ్యాక్సిమం ఏంటంటే మనకి ఇక్కడ మ్యాక్సిమం ఉపయోగపడే ఐటమ్స్ ఏంటంటే ఆయిల్ అనమాట. దాదాపుగా ఒక రోజుకి ఒక టూ నుంచి త్రీ లీటర్స్ ఆయిల్ అయితే ఈజీగా అయిపోతుంది మన దగ్గర. సో మ్యాక్సిమం కూడా మనకి ఎక్కువగా ఆయిల్ షార్టేజే వస్తుంది అనమాట. ఆయిల్ పెట్టడానికి ట్రై చేయండి. చాలామంది లాస్ట్ టైము ఆయిల్ అనగానే ఎవరో రైస్ బ్రైన్ ఆయిల్ పెట్టారు, అది లీటరు త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంటుంది. అంతంత కాస్ట్లీ ఐటమ్స్ పెట్టద్దు. సో నార్మల్గా మీరు చూసుకొని మంచి ప్రైజ్లో మంచిగా వచ్చేలాగా చేయండి అనమాట. మరీ అంతంత హైలీ ఐటమ్స్ కూడా అవసరం లేదనేది నా ఒపీనియన్. అలాగే రైసు మనం ఎక్కువగా సాధువులకి సాయంత్రం పెడతాం కాబట్టి నారాయణ సేవలో వాళ్ళకి ఈ డైజెషన్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకే నేను మ్యాక్సిమం వాళ్ళకి ఇడ్లీలు ఇస్తూ ఉంటాను. సో వారంలో ఎటు కాదన్నా ఒక రెండు మూడు రోజులు ఇడ్లీలు ఉంటుంది. అలాగే వడ, అలాగే దోశలు, వాటి వీటన్నిటికి కూడా మినప్పప్పు ఎక్కువ అవసరం అవుతుంది అనమాట. మీరు వీలైతే మినప్పప్పు పెట్టడానికి ట్రై చేయండి. అలాగే కందిపప్పు, పెసలు పప్పు, అలాగే కారం ఎక్కువ యూజ్ అవుతుంది మనకి. కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలాలు, సాంబార్ మసాలాలు, బెల్లం ఎక్కువ యూజ్ అవుతుంది, షుగర్ ఎక్కువ యూజ్ అవుతుంది. ఇంకా ఈ బిర్యానీ హోల్స్ ఉంటాయి కదా, సో లీవ్స్ కానీ దాని ఇలాచి, సో తర్వాత నెయ్యి ఎక్కువ యూజ్ అవుతుంది. ఇలా ఐటమ్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో ఎవరన్నా మీరు ఆ విధంగా పెట్టాలనుకున్నప్పుడు నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఏ అయితే తక్కువగా ఉన్నాయో వాటి గురించి నేను లిస్ట్ పెడతాను, అవి పెడితే మనకు కూడా యూజ్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే ఆర్డర్ చేసిన తర్వాత నాకు ఒకసారి మళ్ళీ వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ఆర్డర్ని ట్రాక్ చేసుకొని మా వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ మనకి ఈ విధంగా చాలామంది గుప్తదానాలు చేసే వాళ్ళు ఉంటారు అనమాట. గుప్తదానం అంటే ఏంటంటే చాలామంది ఈ విధంగా ఆర్డర్ పెట్టేస్తారు. ఇప్పటికీ ప్రణీత్ గారు అని చెప్పేసి తిరుపతి నుంచి ఒక డోనర్ ఉన్నారు. సో ఆయన ఇప్పటి వరకు ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే నా దగ్గర లేదు నిజం చెప్పాలంటే. అలా చాలామంది తెలియకుండా పెడుతూ ఉంటారు అన్నమాట. సో వాళ్ళకి ఎవరికైనా ప్రసాదం పంపించాలన్నా కూడా నాకు అప్పుడప్పుడు ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంత డొనేషన్ చేస్తున్నారు, వాళ్ళకి ప్రసాదం పంపించలేకపోతున్నాను అని బాధగా కూడా ఉంటుంది. సో మీకు చెప్పే విషయం ఏంటంటే మనకి దాదాపుగా ఒక ఐదు వేల ప్యాకెట్ల వరకు గీ డొనేషన్ ప్యాకెట్లు వచ్చినాయన్నమాట. ఇప్పుడు దాదాపుగా ఒక పద్నాలుగు వందల కొరియర్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. నెక్స్ట్ షిఫ్ట్లో ఇంకొక వెయ్యి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల వరకు మ్యాక్సిమం మన దగ్గర స్టాక్ నిలుస్తుంది అనమాట. ఎవరెవరైతే ఫిజికల్గా అరుణాచలంకి వస్తుంటారో వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకోవచ్చు. అలాగే మన డోనర్స్ వాళ్ళు కనీసం నన్ను నమ్మి ఒక ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ చేస్తున్నా కూడా వాళ్ళు నా దృష్టిలో డోనరే అన్నమాట. వాళ్ళు కూడా మనకి మెసేజ్ చేసి వాళ్ళ యొక్క అడ్రస్ నేను ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ శివరాత్రి ఈవినింగ్ నేను దాని లింక్ని నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను. ఆ లింక్ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. సో దాని డెలివరీ ఛార్జెస్ మాత్రం మీరే కట్టుకోవాల్సి ఉంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే రక్షా కటువులు కావాలో నేను వాళ్ళకైతే పంపిస్తాను, ఉచితంగానే పంపిస్తాను. దాని యొక్క డెలివరీ ఛార్జెస్ ఏదైతే ఉంటుందో అది మాత్రం మీరు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా నేను అందరికీ కూడా ఉచితంగానే ఇస్తాను. అందులో కూడా ఎప్పుడో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మాకు మా పనులు ఉంటాయి కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే దానికంటూ ఒక టైం అన్నమాట. ఈవినింగ్ సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ లోపల మనం అక్కడ అన్నదానం చేస్తూ ఉంటాము. ఆ సమయంలో వచ్చి కలవచ్చు. మార్నింగ్ ఎప్పుడో వచ్చేసి మాకు ట్రైన్ టైం అయిపోతుంది ఇలాంటి విషయాలంతా చెప్పొద్దు, ఎందుకంటే మాకు కూడా ఈ పనులు ఉంటాయి కదా. సో ఇవన్నీ మేము ఆపుకొని అక్కడికి వచ్చి మేము ఇవ్వలేము. సో ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళైతే ఏం ప్రాబ్లం లేదు, అంటే మన ఆఫీస్ దగ్గరికి వచ్చి కానీ కిచెన్ దగ్గరికి వచ్చి కానీ తీసుకునే వాళ్ళైతే ఏం ప్రాబ్లం లేదు. సో అక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళకైతేనే ప్రాబ్లము. ఇంగ్లీష్ రెండు గుర్తుడు కుప్ప పెరిగిటి వరకు.